చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవ.
ఇక్కడికి ఇవాళ రోజు ఇంతమంది అక్క చెల్లెలు కానీ వాళ్ళందరినీ ఇక్కడ ఒక చోట చూడడం, ఇంకేదైనా ఉంటే కూడా, ఏదైనా నీటి సమస్య ఉన్నా లేకపోతే ఏదైనా ఉంటే కూడా మీరు కానీ దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా
మాకు శ్మశానం కావట్లేదు. మేము చిన్న పిల్లకాయల నుంచి ఇస్తాము సార్, మాకు దారి లేదు శ్మశానానికి.
శ్మశానానికి దారి లేదంటున్నారు. ఖచ్చితంగా ఇక్కడున్న అధికారులు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు, ఖచ్చితంగా చెప్పి కొద్దిగా నోట్ చేసుకోండి. అది ఊరికి
అర్జీ ఇచ్చున్నాం సార్ మేము.
నువ్వు నోట్ చేసుకున్నాను అమ్మా. కొత్త ప్రభుత్వం వచ్చి 3 నెలలు దాటింది, అంటే 100 రోజులు పూర్తి చేసుకున్నాం. ఈ 100 రోజుల్లో ప్రభుత్వం ఏమేమి చేసింది, ప్రజల కోసం ప్రజల కొరకు ఏమేమి చేశారని చెప్పేది మీ ముందు తీసుకురావాలి కాబట్టి చెప్తా ఉన్నాం. మొదట వచ్చి రాగానే మన ముఖ్యమంత్రి గారు ఈ నిరుద్యోగ యువతకి మనం ఏదైనా చెయ్యాలని చెప్పి ఒక సదుద్దేశంతో 16 పై చీలుక ఉద్యోగాలకి సంతకం పెట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అది వచ్చే మార్చి కంతా కూడా 16,500 మంది కొత్త టీచర్లు రిక్రూట్ చేసి మన స్కూళ్ళకి పంపిపోతున్నారు. దానికి మీద మొదటి సంతకం పెట్టారు. రెండో సంతకం, మన ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నాం, చాలా మందికి భూములు ఉన్నాయి, చాలా మందికి వాళ్ళ నాయన తాత ఆస్తులు ఇచ్చారు. ఆ ఆస్తులంతా కూడా ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త చట్టం తెచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి మీ భూమి మీది కాదని చెప్పే హక్కు అధికారులకి ఇచ్చారు. ఆ చట్టం ఒక బ్రిటిష్ పోలిన చట్టం కాబట్టి దాన్ని కూడా రద్దు చేశారు. ఎందుకంటే మా నాయన ఇచ్చిన భూమి కానీ మా తాత ఇచ్చిన భూమి కానీ నాకే చెందుతుంది కానీ ఇంకొకళ్ళు వచ్చి ఇది నీది కాదు అని ఇది అధికారం లేకుండా చేశారు. దాని మీద కూడా సంతకం పెట్టారు. చాలా మంది మనం ప్రచారం ఉన్నప్పుడు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అడిగారు, ఇది మనం తీసేస్తామా లేదా అని చెప్పేసి. ఖచ్చితంగా తీసేసాం, అది చట్టం లేదు. ఇప్పుడు ఏదుంటే కూడా మీ భూమి మీదే, మీ ఫోటోనే ఉంటది, పాస్బుక్లో మీ ఫోటోనే ఉంటది, అది మీ భూమి అవుతుంది. అలాగే మనం అనుకుంటా ఉన్నాం, ఈ పెద్దవారు ఉన్నారు మన ఊర్లో కూడా దరిదాపుల్లో ఒక 260 మంది పెన్షన్దారులు ఉన్నారు.
సార్ సెక్రటరీ గారు రండి, రండి, ఇటు రండి.